స్త్రీ పురుష భేదం లేకుండా సమాజంలో ప్రతి ఒక్కరిని ఒకేలా చూడాలని, ప్రస్తుత సమాజంలో లింగ వివక్షతను విడనాడాలని DRDA project director Tirumala Reddy Vasundhara అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఎస్సీ బీసీ కాలనీ నందు గల డ్వాక్రా బజార్ సమావేశ మందిరం నందు మార్కాపురం క్లస్టర్ VOA ల రివ్యూ మీటింగ్ మరియు training programme area coordinator Sudhakar ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిఆర్డీఏ జిల్లా ప్రాజెక్టు డైరెక్టర్ తిరుమల రెడ్డి వసుంధర పాల్గొన్నారు. ఈ సందర్భంగా మార్కాపురం క్లస్టర్లోని మార్కాపురం, తర్లుపాడు, కొనకనమిట్ల, పొదిలి క్లస్టర్కు సంబంధించిన వివోఏలకు రుణాల recovery, women lead enterprises, SHG income profile app survey గురించి, బ్యాంకు రుణాలు, ముఖ్యంగా బాల్య వివాహాల గురించి, బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన గురించి, జెండర్ విషయాలపైన వివోఏలకు రివ్యూ నిర్వహించారు. అదేవిధంగా గ్రామ స్థాయిలో పేదలతో పనిచేస్తున్న గ్రామ సంఘ వివోఏలు చక్కగా పనిచేయాలని, అన్ని రకాల సర్వేలను తప్పులు లేకుండా త్వరితగతిన పూర్తి చేయాలని, మహిళా సంఘ సభ్యులు అందరూ తెలుసుకున్న రుణాల ద్వారా జీవనోపాధులను మెరుగుపరుచుకుని ఆదాయ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని ప్రాజెక్టు డైరెక్టర్ తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమాలతో పెద్ద ఎత్తున ఉపాధిని ఏర్పరచుకుని 10 మందికి ఉపాధి చూపించే విధంగా ప్రతి ఒక్కరూ ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆమె మహిళలను ఉద్దేశించి ప్రసంగించారు. అదేవిధంగా DRDA project director Tirumala Reddy Vasundhara ఆధ్వర్యంలో జాతీయ జెండర్ ఆధారిత ర్యాలీ నిర్వహించి మహిళల చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా వసుంధర మాట్లాడుతూ ఎస్హెచ్జి ఇన్కమ్ ప్రొఫైల్ సర్వే జరుగుతుందని, ప్రతి ఒక్కరూ ఈ సర్వేలో తప్పు లేకుండా పూర్తి చేయాలని, ప్రతి ఒక్క గ్రూప్ సభ్యులను గైడ్ చేస్తూ వారికి కావాల్సిన సదుపాయాలను కల్పించాలని, అదేవిధంగా ఈ సమాజంలో చిన్నపిల్లలు, స్త్రీల మీద జరుగుతున్న దాడులకు, హింసకు వ్యతిరేకంగా ప్రజల్లో అవగాహన కలిగించడానికి జాతీయ స్థాయిలో ప్రచారం చేస్తున్నారని, అందులో భాగంగా ఈ నెల 25 నుండి డిసెంబర్ 23 వరకు పలు దఫాలుగా అవగాహన ర్యాలీలు నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో డిపిఎం నరసింహారావు, ఎస్వీఈపీ అధికారి సుబ్బారావు, ఏపీఎంలు పిచ్చయ్య, రమేష్, శ్రీనిధి, మేనేజర్ సులోచన, ఎల్సీ నాగభూషణం, సీసీలు, వివోఎల్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్హెచ్జి మార్కాపురం, పొదిలి, తర్లుపాడు, కేకేమిట్ల ఈ 4 మండలాలకు సంబంధించిన వివోఎస్ అందరికీ కూడా ట్రైనింగ్ ప్రోగ్రాం ఏర్పాటు చేశాము. ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో మెయిన్ ఏంటంటే మనకు ఎస్హెచ్జి ఇన్కమ్ ప్రొఫైల్ సర్వే జరుగుతుంది. ఈ సర్వే ఎక్కడా కూడా తప్పులు లేకుండా కరెక్ట్గా చేయాలని చెప్పి వీళ్ళందరికీ గైడ్ చేయటం జరిగింది. ఇది గ్రూప్లో ఉన్న ఉమెన్ ఏ స్టేటస్లో ఉన్నారు, ఏంటి వాళ్ళు అని చెప్పి దీని గురించి మొత్తం ఈ సర్వే జరుగుతుంది ఇప్పుడు. అదేవిధంగా నేషనల్ జెండర్ క్యాంపెయిన్ అనేది మనకు ఈ నెల 25వ తేదీ నుండి డిసెంబర్ 23వ తేదీ వరకు కూడా దాదాపు 4 వారాల పాటు జరుగుతుంది. ఇది మెయిన్ ఉద్దేశం ఏంటంటే జెండర్ డిస్క్రిమినేషన్, వైలెన్స్ గురించి ఈ నేషనల్ జెండర్ క్యాంపెయిన్ అనేది జరుగుతుంది. ఇది అన్ని మండలాల్లో, అన్ని విలేజెస్లో కూడా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. దీనికి సంబంధించి ర్యాలీలు, ప్రతిజ్ఞలు ఇవన్నీ ఉన్నాయి డైలీ షెడ్యూల్లో. అదేవిధంగా చిల్డ్రన్ ఎవరైతే డ్రాప్ అవుట్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా స్కూల్లో జాయిన్ అయ్యేటట్లు అవేర్నెస్ క్రియేట్ చేయాలి. అదేవిధంగా చిల్డ్రన్లో ఎక్కడ కూడా మాల్ న్యూట్రిషన్ అనేది ఉండకూడదు. చైల్డ్ మ్యారేజెస్ అనేవి కూడా కంప్లీట్గా ఎరాడికేషన్ అనేది జరగాలి. ఎక్కడ కూడా బాల్య వివాహాలు అనేవి జరగకూడదు. అమ్మాయిలకైతే 18 సంవత్సరాలు దాటిన తర్వాత మ్యారేజ్ చేయాలి. అబ్బాయిలకైతే 21 సంవత్సరాలు దాటిన తర్వాత మ్యారేజ్ చేయాలి. సో చైల్డ్ మ్యారేజెస్ వల్ల జరిగే అనర్థాల గురించి కూడా ఈ ప్రతి విలేజ్లో కూడా డిస్కషన్ చేయటం అనేది జరుగుతుంది. అదేవిధంగా డొమెస్టిక్ వైలెన్స్ గురించి, తర్వాత చైల్డ్ ప్రొటెక్షన్ గురించి కూడా మనము ఈ నేషనల్ జెండర్ క్యాంపెయిన్లో అవేర్నెస్ క్రియేట్ చేయటం జరుగుతుంది. ఈ ఇష్యూస్కి సంబంధించి ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే ఏ విలేజ్లోనైనా దానికి సంబంధించి వాళ్ళకు సంబంధించిన కేస్ స్టడీ తయారు చేసి ఆ తర్వాత తదుపరి చర్యలు తీసుకోవటం జరుగుతుంది. సో ఇది డిఆర్డిఏ నుంచి మనకు జరుగుతున్న యాక్టివిటీస్.